Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు Karam dosa చూపిస్తాను. అది ప్రిపేర్ చేయటం 3.5 కప్పు రైస్ వేసి 1 కప్పు మినపప్పు వేసి శుభ్రంగా కడిగి అలా పక్కకు పెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు కూడా వేయాలి. నేను మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ 5 o'clockకి రుబ్బుకుంటాను. 6 నుంచి 7 గంటలు నానిన తర్వాత రుబ్బేసి బయట పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకోవటానికి వస్తుంది Dosa. Karam dosa ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక కప్పన్ని పుట్నాలు మిక్సీలో ఆడించుకోవాలి, పొడి చేసుకోవాలి. ఇదిగోండి, మనం పుట్నాలు ఇలాగ ఆడించుకున్న తర్వాత ఇలా పౌడర్ అవుతుంది కదా, ఇది పక్కకు పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి 2 ఉల్లిపాయలు కట్ చేసేసి కారం పొడి వేసి మిక్సీకి పట్టుకోవాలి. ఇంత సైజు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇలా కట్ చేసుకున్నవి మిక్సీకి పట్టుకోవాలి. ఇలా ముక్కలు చిన్న ఇంత ముక్కలు అయితే సరిపోతాయి. అంటే మనకి మరీ మెత్తగా అవ్వకూడదండి, ఇది మెయిన్. ఇలాగా కొంచెం అలా కచ్చపచ్చగా ఉండాలి చూద్దురు కానీ. ఇలా 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, దీనికి చూడండి నేను కారం ఎంత వేస్తున్నాను. ఒక స్పూను, ఇంకొక స్పూను, ఇంకొక స్పూను, 3 స్పూన్స్ వేసాను కారం. ఇదిగోండి ఉప్పు ఇంత ఒక స్పూన్ అంతా వేసేసి ఇవి మిక్సీకి పట్టేసుకుందాం. మరి శుద్ధలాగా అవ్వకుండా ఇలాగ కొంచెం కచ్చా పచ్చగా ఇలా చూసారా, అలా కొంచెం చిన్న చిన్న ముక్కలు అలా ఉంటే తినేటప్పుడు అవి కమ్మగా నోటికి అలా తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఇలా పట్టుకోవాలి, మెత్తగా శుద్ధ పేస్ట్ లాగా పట్టుకోకూడదు, ఇలా పట్టుకోవాలి. దీంట్లోకి మనం వైట్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పుట్నాలు, కొబ్బరి, ఉప్పు, పచ్చిమిరపకాయలు మనకు టేస్ట్కి తగినట్టు, అంటే కొంచెం కారం తక్కువ ఉండేలాగే పట్టుకోవాలి. ఎక్కువ కారంగా ఉంటే ఆల్రెడీ మనం దోశలో వేసాం కనుక ఎర్రకారం ఇది కొంచెం అంతే. ఈ ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ పెద్దదైనా పర్లేదు, లేదా చిన్నవి 2 తీసుకున్నా పర్లేదు. ఇవి ఫస్ట్ ఇవి అయిన తర్వాత ఇవి వేసేసి రుబ్బేసుకుందాం. ఇదిగోండి ఇలాగ మిక్సీకి ఆడించేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఒక్క ఎండుమిర్చి వేసాను. ఇది కొంచెం చిటపట ఆడిన తర్వాత పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆపేసేసి పోపు పెట్టేసాం కదా, పక్క పెట్టేసుకుందాం. ఇది Dosa బ్యాటర్ రెడీ అనమాట. ఈ Dosa పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒక కప్పు మినపప్పు వేసి 3.5 కప్పు బియ్యం వేయాలి. ఏ బియ్యం అయినా పర్లేదు, స్టోర్ బియ్యం వాడతారా లేకపోతే మామూలు బియ్యం, ఏ బియ్యం అయినా అదే కౌంట్ అనమాట. గ్రైండర్కి వేసేసి కొంచెం మెంతులు కూడా వేయాలి నానబెట్టేటప్పుడు. ఒక స్పూన్ అంతా సరిపోతుంది మెంతులు. రుబ్బేసి గ్రైండర్లో పెట్టేసుకోవాలి. దోసపిండి రుబ్బటం మనందరికీ తెలుసు కదా. నానబెట్టేసి రాత్రి పడుకునేటప్పుడు బియ్యం నానబెట్టేసామంటే పొద్దుటే రుబ్బేసుకోవచ్చు, లేదా పొద్దుటే నానబెట్టేస్తే ఈవినింగ్ రుబ్బేసుకోవచ్చు. అలాగా బ్యాటర్ రెడీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇలాగా ఈ మధ్యకాలంలో ఈ నాన్ స్టిక్వి కొంచెము వాడొద్దు అని చెప్తున్నారు కదండి మనకు డాక్టర్స్ వెళ్ళినప్పుడు. అందుకు ఉక్కు పెనం వస్తుంది కదా, దీన్ని మరి ఈ పేరు తప్ప నాకు వేరే పేరు తెలియదు. ఇది ఉక్కు పెనం అనే అంటాం మేము. ఇది ఇలా తీసుకోవాలి. ఇది ఉక్కు పెనం చేయటం అనేది కొంచెం దీని మీద Dosa వేయటం కొంచెం కష్టం. కారణం ఏంటంటే ఇది నాన్ స్టిక్ మీద వచ్చినంత ఈజీగా Dosa రాదనమాట. దీనికి ఎలా చేయాలంటే మనం Dosa వేసుకోవాలనుకున్నప్పుడే ఒక 1 అవర్ ముందు నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకొని మనం ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసేసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసి దీనికి ఇలా రుద్దేసి పెట్టుకోవాలన్నమాట ఇలాగా ఉల్లిపాయతో. అప్పుడు మీకు Dosa వేయటానికి వస్తుంది, లేకపోతే రాదు. ఇది ఏ ఉక్కు దానికైనా సరే చేయవలసినటువంటి ప్రాసెస్ అన్నమాట. ఇది ముందుగా మనం ఇలా చేసి పెట్టుకోవాలి. కానీ దీంట్లో వేసే దోశలు చాలా టేస్ట్ ఉంటాయండి, నిజం చెప్తున్నాను నేను. నాన్ స్టిక్ మీద వేస్తే మనకి ఏమంటే ఒకటి అట్లా తినగానే అబ్బో ఏంటో తినబుద్ధి అవ్వట్లేదు అన్నట్లు ఉంటుంది కదా, కానీ దీని మీద Dosa వేస్తే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లగా అయిన తర్వాత కూడా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకు ఇది ఉక్కు పెనం అన్నమాట. ఉక్కు వస్తువులు ఏవి తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్. స్టవ్ వెలిగించేసి మళ్ళీ ఇప్పుడు మనం Dosa వేయబోయే ముందు మళ్ళీ ఒక్కసారి కొంచెం ఆయిల్ తీసేసుకొని ఇలా రుద్దేసుకోవాలన్నమాట. ఇది వేడి అవుతున్నట్లే పిండి కలిపేసుకోవాలి మనం. ఉప్పు అది వేసేసి కొంచెం వాటర్ వేసి మనకు సరిపడినంత కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇలాగా చూడండి, ఇది ఇలా ఉండాలి. మీరు ఇలా వేస్తున్నారా చూడండి, మరీ పలసగా ఉండకూడదు, అలానే బాగా గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా గట్టిగా వేస్తే ఏమవుతుందంటే పటపటామని పాపడిలాగా అయిపోతుంది మరి Dosa. ఏమో అలా మంచిగా అనిపించదు. అందుకు ఇలాగా ఇది బ్యాటర్ రెడీ అయింది. వేడి చేసాం చూడండి, పోస్తాను Karam dosa. ఇలా Dosa వేసాక పైన మూత పెట్టడం కోసం ఇలాంటి ఒక మూత ఉంటే సరిపోతుంది. మన దగ్గర ఎలా ఉన్నా పర్లేదు. రైస్ కుక్కర్ మీద కూడా మూత వస్తుంది కదా, ఆ మూత కూడా దీని మీద పెట్టుకోవచ్చు. మనకు సరిపడినట్టు ఉండాలి అంతే. ఒకటే నా దగ్గర ఇది ఉంది కనుక నేను ఇది పెట్టాను. చూడండి ఇంత గరిటె వేడైపోయింది కదా, ఇప్పుడు Dosa వేయాలి మనం.
ఇలా వేసి ఒక స్పూన్ ఆయిల్ వేయాలి, అంతే. వేసి మూత పెట్టేసేయాలి. చూపించు చూపించు ఇక్కడ దగ్గర. ఇదిగో ఇలా ఇలా వదిలేస్తుంది కదా. ఇప్పుడు ఇది టర్న్ చేసుకోవడానికి టైం అన్నమాట. మనం ఈజీగా వస్తుంది. ఎందుకు వస్తుంది ఇలాగా? లేకపోతే రాదు. మనం అలా ఉల్లిపాయతో అలా చేసాం కనుక ఇలా వస్తుంది. అలా చేయకపోతే మాత్రం ఇది రాదు. ఇది ఒక్క నిమిషం అంతే. ఇలా స్టవ్ ఎప్పుడు కూడా బాగా సిమ్లో పెట్టుకోకూడదు, అలా ఫుల్ హైలో పెట్టుకోకూడదు. ఈ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలి మనం. ఇది ఒక్కటి గమనించాలి, హైలో పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోతుంది కనుక. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎర్రకారం, ఇది కొంచెం అంటే ఇది మనకు ఏమంటే కారంగా ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ అప్లై చేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినే వాళ్ళంటే లైట్గా కూడా వేసుకోవచ్చు. అది మన ఇష్టం, మనం ఎలా తినాలని. ఇప్పుడు అందరికీ కూడా చలికాలం జలుబులు దగ్గులు ఇలా అనిపిస్తున్నాయి కదా, కొంచెం నోరంతా చప్పచప్పగా ఎట్లెట్లో అయిపోయింది, ఏమి తినబుద్ధి అవ్వట్లేదు. అలాంటప్పుడు ఇది సూపర్ అన్నమాట. ఇలా అయింది కదా, ఇలా ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా మనం ఇందాక పుట్నాల పొడి చేసుకున్నాం కదా, అది దీని మీద ఇలా చెయ్యాలి. మీకు నేను చెప్పాను చాలా రకాల Karam dosa చేయొచ్చు, నేను చూపిస్తాను అని చెప్పి. ఇప్పుడు దీని మీద మనం నెయ్యి ఉంటుంది కదా, మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి, అది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అంటే నా దగ్గర చూడండి చిన్న స్పూన్ ఇది. ఇలా ఇలా పెట్టి ఒక 1 మినిట్ మూత పెట్టాలి. ఇదిగోండి 1 మినిట్ అంతే అయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టాలి. కొంచెం మంట మరి మీడియంలో నుంచి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసాం కదా, అదంతా కూడా దానికి లోపలికి అంతా ఎర్ర కారంలోకి అంతా కూడా లోపలికి పడుతుంది నెయ్యి అంతా కూడా. ఆ కారం తగ్గిపోయి తినటానికి కమ్మగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే మనకు బలమే కదా. ఇది Karam dosa, ఎర్ర కారం dosa. ఇలాగ ప్రతి దోశకు కూడా మనం ఇలాగే చేసుకోవాలి. ఇది ఇలా ఒకసారి రుద్ది ఇప్పుడు Dosa బ్యాటర్ పోయాలి దీని మీద.
అప్పుడు మీకు నాన్ స్టిక్ అంటే సూపర్గా వస్తాయి. నాన్ స్టిక్ ఎక్కడ పోతుంది దీని ముందు అంటే నేనేం దాన్ని తక్కువ చేయటం కాదు నా ఉద్దేశం, టేస్ట్ పరంగా చెప్తున్నా నేను అంతే. ఆరోగ్యపరంగా టేస్ట్ పరంగా ఇవి ఎప్పటి నుంచో ఉన్నవి కదా మన పెద్దలు ఎప్పుడో. ఇప్పుడు మా అమ్మ నా చిన్నతనంలో ఇలా పోసేది అనమాట, చాలా బాగా అనిపించేది, ఆడుకుంటూ ఆడుకుంటూ తినేసేది. వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఇందాక మీకు చెప్పినట్టు ఇది కొంచెం శ్రమతో, అంటే మనం టైం తీసుకుంటుంది, కానీ మనం చేసేది మన పిల్లలు మనము ఆరోగ్యంగా ఉండటం కోసమే కదండి. ఒక్క ఇంట్రెస్ట్గా మనం చేస్తే టేస్ట్గా ఉంటే అందరూ హ్యాపీగా తిని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసామనుకోండి, మనకు అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. చేసినప్పుడు తిన్న తర్వాత వాళ్ళు ఇలాగా ఒక ఏమంటారు, అమ్మ చాలా బాగుంది అని వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం ఉంటుంది చూసారా, అది చూసినప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉంటుంది మనకు. మళ్ళీ మనం చక్కగా నెయ్యి వేస్తున్నాం కదా, ఆరోగ్యం కూడా. డైరెక్ట్గా అన్నం నెయ్యి వేసుకొని తినమంటే తినరు. ఈవెన్ నా పిల్లలైతే నెయ్యి వేసుకోండి నాన్న అంటే అమ్మ వద్దమ్మా అంటారు. అందుకు నేనేం చేస్తా, ఇలా తినిపిస్తూ ఉంటా ఏదో ఒక దాంట్లో వేసి. ఇలా టూ సైడ్స్ మంచిగా ఇలా అయిపోయింది కదా. ఇది ఇప్పుడు ఆదిత్య వచ్చాడు యుఎస్ నుంచి. వాడి కారం dosa అంటే మహా ఇష్టం, అందుకు ఎర్ర కారం దోశ వేసాను చూడండి. ఇదిగోండి, టేస్ట్ చెప్పు ఆదిత్య.
Super as always. <chuckles>
<laughs> ఇంకో బయట తిను.
బయట కాదు, రెండు తిన్నా, రెండు దోశలు నాయేగా. <chuckles>
<laughs> చట్నీ అద్దుకో, వైట్ చట్నీ బాగుంటుంది. కారం సరిపోయిందా?
హ్మ్.
అన్నీ సరిపోయాయా?
అదే సరిపోయింది పర్ఫెక్ట్‌గా. బాగుంది.
ఓకే.
సూపర్. చట్నీ కూడా సూపర్ ఉంది. హ్మ్.
నీకెంత ఇష్టం ఇది?
చాలా ఇష్టం. <chuckles>
ఇంకా నీ ఫ్రెండ్స్కు?
కాలేజ్‌కి ఎప్పుడైనా తీసుకెళ్తే ఫ్రెండ్స్ అదే పనిగా అడుగుతారు. Karam dosa తీసుకురాలేదా? తీసుకురాకుండా నువ్వే తినేసి వస్తున్నావు కదా మాకు తేకుండా అంటారు. అంత ఇష్టం.
అందుకే ఒకరోజు ఇంటికి పిలు, చక్కగా అందరికీ మంచిగా నెయ్యితో కారం dosa వేసి పెడతాను, ఎర్ర కారం dosa.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఓకే నాన్న,
హ్మ్.
Thank you for watching అండి.